ఫిర్యాదు చేసేందుకు వచ్చిన వ్యక్తిపై అనుచితంగా వ్యవహరించిన ఎస్సీ కానిస్టేబుల్పై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. తాండూరుకు చెందిన పీడీఎస్యూ జిల్లా నాయకులు ఉద్యమకారుడు శ్రీనివాస్ గురువారం రాత్రి ఓ కేసు విషయంలో తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్కు వెళ్లగా కానిస్టేబుల్తో పాటు ఉన్నత ఉద్యోగి అయిన ఎస్ఐలు దౌర్జన్యంగా వ్యవహరించారని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనను శుక్రవారం తాండూరు ప్రజా సంఘాల నాయకులు ఖండించారు. డీఎస్పీ కార్యాలయంలో తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డిని కలిసి ఫిర్యాదుదారుడు శ్రీనివాస్కు న్యాయం చేయాలని వినతిపత్రం అందజేశారు. అనంతరం ప్రజా సంఘాల నాయకులు సోమశేఖర్, విజయలక్ష్మి పండిత్, శ్రీనివాస్, ఫర్యాద రామకృష్ణ, శ్రావణ్ గౌడ్ తదితరులు మాట్లాడుతూ పీడీఎస్యూ నాయకులు శ్రీనివాస్ పై పోలీసులు వ్యవహరించిన తీరును ఖండించారు. నాయకులకే ఇలాంటి పరిస్థితి ఎదురైతే సామాన్యులకు ఎలాంటి న్యాయం జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిణామాలు ఫ్రెండ్లీ పోలీసింగ్ వాతావరణాన్ని దెబ్బతీస్తాయని, ప్రజలకు పోలీసులపై గౌరవం తగ్గిపోతుందని అన్నారు. శ్రీనివాస్ విషయంలో డీఎస్పీ ఆధ్వర్యంలో సమగ్ర విచారణ జరిగి దురుసుగా ప్రవర్తించిన కానిస్టేబుల్ సత్తర్, దానిని ప్రోత్సహించిన ఎస్ఐ కాశీనాథులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. 2 రోజుల్లో న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ రాష్ట్ర నాయకులు దీపక్ రెడ్డి, భూగప్ప, మహిపాల్, అబ్బని బసయ్య తదితరులు పాల్గొన్నారు.
తాండూరుకు చెందిన ప్రజలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే విద్యావంతుడుగా, ఉద్యమకారుడుగా ఉన్న శ్రీనివాస్ గారి పైన అయితే దౌర్జన్యం చేయడం ఏదైతే జరిగిందో ఆ దౌర్జన్యం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే న్యాయం కోసం ఆయన పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ ఆయనకు న్యాయం చేయకుండా ఆయన పైన దౌర్జన్యం చేయడం, ఏదైతే మనం ఫ్రెండ్లీ పోలీస్ అంటా ఉన్నామో ఆ ఫ్రెండ్లీ పోలీస్ని రూడ్లీ పోలీసింగ్గా మార్చి జనాలు పోలీస్ స్టేషన్కి వచ్చేయడానికి కూడా భయపడే విధంగా నిన్న ప్రవర్తించిన తీరు అనేది చాలా బాధాకరం, చాలా ఆక్షేపణీయం. కాబట్టి ఎవరైతే కానిస్టేబుల్ శ్రీనివాస్ గారి పైన దురుసుగా ప్రవర్తించిండ్రో, వారిపైన దాడి చేసిండ్రో వారిపైన ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అవసరమైతే నిజమని తెలిస్తే చర్యలు సస్పెండ్ కూడా చేయాలి. వారికి సహకరించినటువంటి ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధమైన వాతావరణం తాండూరులో ఇంతవరకు కూడా ఎప్పుడు లేదు. ఇది ఫస్ట్ టైం జరిగింది కాబట్టి మేమందరం కూడా స్పందిస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా తాండూరులో ఈ రకమైన వాతావరణం ఏర్పడొద్దు. ఎవరు పోలీస్ స్టేషన్కి పోయినా కూడా పోలీసులు అందరినీ కూడా సమన్వయపరిచి ఇద్దరిని కూడా ఒకలాగా చూసే వాళ్ళే పోలీసులు అంటారు కాబట్టి, ఒకరికి కొమ్ము కాసే వాళ్ళు పోలీసులు కారు కాబట్టి ఇద్దరిని కూడా సమన్వయపరిచి న్యాయాన్యాయాలు చర్చించి మరి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ విధంగా పోలీసులు ఉండాలి. ఇక్కడ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏమంటున్నామంటే ఎవరైతే ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో వాళ్ళపైన జులుం చూపండి. ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన జులుం చూపడం ఇక్కడ కరెక్ట్ పద్ధతి కాదు. ఎవరైతే ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారో, ట్రాఫిక్ ఇబ్బందిగా మారుతా ఉన్నారో, ఎవరైతే ప్రజలు రోజుకి ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళపైన ఈ ఈ రకమైన దౌర్జన్యం చేయండి, ప్రజలు హర్షిస్తారు. ప్రజల కోసం పనిచేస్తూ సమాజం కోసం పనిచేస్తున్న వాళ్ళపైన ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా కూడా ఈరోజు మేము వచ్చిన ప్రజా సంఘాలు రేపు ప్రజల రోడ్డు మీదకి వస్తారు. ఈ విధమైన దాడి మంచిది కాదు. మేము ప్రజా సంఘాలు అందరం కలిసి కూడా డిఎస్పీ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. వారు ఏం చెప్పారు అంటే ఖచ్చితంగా విచారణ చేసి మరి ఆయన కానిస్టేబుల్ పైన ఆయనకు సహకరించినటువంటి ఎవరైతే ఉన్నతాధికారులు వారిపైన కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. 1-2 రోజుల్లో ఇది మొత్తం కూడా పూర్తి కావాలి. అందరూ కూడా పోలీస్ స్టేషన్ పోతే మాకు న్యాయం జరుగుతుందని పోలీస్ స్టేషన్ పోవాల్సిన వాతావరణం తాండూరులో ఏర్పడాలి. ఈ కొత్త రకమైన వాతావరణం తాండూరులో ఏర్పడితే ప్రజలకు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రశాంతమైన తాండూరు వాతావరణాన్ని ఇబ్బంది పెట్టొద్దని పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తాం.
తీసుకోవాలని చెప్పేసి మేము ఖచ్చితంగా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ దాడి ఒకరి మీద కాదు, ఇది ప్రజాస్వామ్యం మీద దాడి, ప్రజల కొరకు పనిచేసే వాళ్ళ మీద దాడి, ప్రజల హక్కుల కోసం మాట్లాడే వాళ్ళ మీద దాడి. కాబట్టి ఈ దాడిని చూసి రేపు మనుషులకు ఏదైనా ఇబ్బంది వస్తే వద్దు, కాళ్ళు పట్టుకోవాలి కానీ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇయ్యరాదనే దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతుంది. మామూలు జనాలకు ఏం మెసేజ్ పోతుంది దీని నుండి? మేమంటే పోలీస్ స్టేషన్కి మేము పోతే ఇంత పెద్ద లీడర్నే గల్లాలు బట్టి గుంజి కొట్టినట్టే మా పరిస్థితి ఏంది అనేది అటువంటి మెసేజ్ పోతుంది. కాబట్టి అటువంటి ముందు ముందు కూడా జరగకుండా చూడాలని పోలీసు వాళ్ళు కూడా అతి ఉత్సాహం ప్రదర్శించరాదని చెప్పేసి మన డ్యూటీ ఏంది, మన బాధ్యత ఏంది, నిజంగా ఎక్కడ రియాక్ట్ కావాలి ఎక్కడ రియాక్ట్ కారాదని చెప్పేసి మీరు భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేసినాం.
డిఎస్పి.
డిఎస్పీ గారు కూడా స్పందించి ఖచ్చితంగా చర్య తీసుకుంటామని చెప్పిండ్రు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీనివాస్ గారికి ఖచ్చితంగా న్యాయం జరగాలి, లేకపోతే మాత్రం మేము ఖచ్చితంగా ప్రజా సంఘాలుగా పార్టీలుగా దీని మీద ఈ ఉద్యమాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లి మొత్తం ఏడికైతే ఆడికి ఇటువంటి అన్యాయం మాత్రం తాండూరు ప్రాంతంలో ఎట్టి పరిస్థితిలో ఏ ఒక్కరిపైన కూడా అన్యాయం జరగడానికి వీల్లేదు, దాన్ని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రాష్ట్రమే. జిల్లా.
అధ్యక్షులు పి శ్రీనివాస్ పైన ఏదైతే నిన్న తాండూర్ పోలీస్ స్టేషన్లో అక్కడ విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ సత్తర్ వ్యవహరించినటువంటి తీరు చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇది. ఈరోజు సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్ పోతే పరిస్థితులు కనీసం వాళ్ళు కంప్లైంట్ రాసేయడానికి కూడా కాలు చేతులు వణికే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఒక ప్రజా సంఘంలో పనిచేస్తూ ప్రజా సమస్యల మీద అవగాహన ఉండి తనకు వ్యక్తిగతంగా జరిగిన అన్యాయం పట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోతే ఇంత దౌర్భాగ్యంగా ఒక కానిస్టేబుల్ వ్యవహరించడం అనేది ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఆయన వ్యవహారాన్ని అంతా సీసీ ఫుటేజ్లో చూస్తున్నటువంటి పై స్థాయి అధికారులు కూడా చూసి చూడనట్లు ఒక విద్యార్థి సంఘం నాయకుని మీద దాడి జరుగుతుంటే అసలు అధికారులు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైతే సత్తర్కు ప్రోద్బలంగా ఉండి నువ్వు పోయి గుంజుకరా పోయి ఏదైతే ఏదైతే అనే రకంగా ఆయనకు ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ పైన ఈ సత్తార్ అనేటటువంటి విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ వీళ్ళిద్దరిని తక్షణమే విధుల నుండి తొలగించాలి. లేకుంటే రేపు రేపు పౌరులు ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి రారు. ప్రజా సంఘాల్లో పనిచేసినటువంటి నాయకులు కూడా ఏదైనా అన్యాయం జరుగుతుందంటే వాళ్ళు ముందు నిలబడి ప్రశ్నించాలంటే రేపు మా పరిస్థితి కూడా ఇలానే ఉంటుందా అని చెప్పేసి బయట భయపడేటువంటి సందర్భం ఇది. నియంత పాలన పోయింది, ప్రజాప్రభుత్వం వచ్చింది. ఈరోజు ప్రజలు స్వేచ్ఛాయుతంగా జీవిస్తారనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.